హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గుంటూరు స్పెషల్ అయిన gongura roti pachadi ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందు బాండీ పెట్టుకొని 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో పచ్చెనపప్పు, మినప్పప్పు, ధనియాలు అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర ఒక్కొక్క స్పూన్ వేసుకొని చక్కగా వేపుదాం. కొంచెం గోల్డెన్ బ్రౌన్లో వేగిన తర్వాత తీసేద్దాం. తర్వాత అదే నూనెలో ఒక 20 ఎండుమిర్చి కూడా వేసి వేపుకుందాం. మాడిపోకుండా చూసుకోండి. అదే నూనెలో ఒక పెద్ద అట్ట గోంగూర ఆకుని చక్కగా క్లీన్ చేసి పెట్టుకోండి. పెట్టిన తర్వాత వాటర్ యాడ్ చేస్తే చక్కగా మగ్గిద్ది. ఇప్పుడు ఈ గోంగూర అడుగంటకుండా మనం మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడతా ఉంటే చక్కగా మగ్గిపోయిద్ది. అలా మగ్గిన గోంగూరని ఆ మాత్రం లూజుగా ఉన్నప్పుడు తీసేస్తే మనకి పచ్చడి బాగా వస్తుంది. నేను వేయించుకున్న గోంగూర ఒక కప్పు అయింది. ఇప్పుడు మిరపకాయలు, ఉల్లిపాయ, వేయించుకున్న పప్పు, కొత్తిమీర కాడలు, కొద్దిగా చిన్నులపాయ రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి 1 by 1. ముందైతే పప్పులు, మిర్చి, వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఉప్పు ఇంతవరకు గ్రైండ్ చేసుకుందాం. తర్వాత కొత్తిమీర కాడలు, మనం ఉడకబెట్టుకున్న గోంగూర ఇంతవరకు గ్రైండ్ చేసుకున్నాం. తర్వాత ముందుగా కోసుకుని పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, అది కూడా వేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత ఈ మనం గ్రైండ్ చేసుకున్న గోంగూర మొత్తం దాంట్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ నూనె మొత్తం దానికి పట్టేటట్టు కలుపుకున్న తర్వాత మనం ముందే సన్నగా కోసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేద్దాం. అవి వేసినమ్మటే పొయ్యి కట్టేసి దీన్ని కలుపుదాం. ఆ వేడికే మగ్గిద్ది. తర్వాత నేను చూపించిన పింగాణి దాంట్లో కానీ లేదా ఏదైనా గాజు బౌల్లో కానీ తీసి పెట్టుకోండి. ఇది విడిగా అయితే 2 రోజులు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే నెల రోజులు నిల్వ ఉంటుంది. మీరు కూడా వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని పక్కన ఉల్లిపాయ నంచుకొని తింటే సూపరో సూపరో మీరు అనాల్సిందే. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.